హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో ఈ తల్లికి వందనం పథకం కింద విడుదల చేసినటువంటి సెకండ్ ఫేజ్ పదమూడు వేల రూపాయలు ఇప్పటికీ కూడా చాలా మందికి అయితే ఖాతాలకు జమ కాలేదన్నమాట. సో ఇంకా కూడా చాలామంది మాకు డబ్బులు అనేటువంటిది బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ కాలేదని అడుగుతూ ఉన్నారు. సో చాలామంది వరకు ఈ ఎన్బిఎం పోర్టల్లో స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు ఏం చూపిస్తుందంటే ఈ పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అనేది చూపిస్తుందని చాలామంది కూడా కమెంట్స్లో అయితే పెడుతూ ఉన్నారు. సో అయితే ఈ విధంగా ఎవరికైతే పేమెంట్ స్టేటస్లో చూపిస్తుందో అసలు ఎందువల్ల చూపిస్తుంది, ఈ విధంగా చూపించినటువంటి వాళ్ళకు డబ్బులనేటువంటిది అసలు బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారా చేయరా, సో మరలా మనకు ఫిర్యాదులు పెట్టుకోవడానికి ఏమన్నా అవకాశం కల్పించే ఛాన్స్ ఉందా లేదా, ఓకేనా. సో తిరిగి అర్హులైనటువంటి వాళ్ళ ఖాతాలకు ఈ డబ్బులు ఎప్పటి నుంచి అయితే జమ చేస్తారు, ఈ వివరాల గురించి మీకు పూర్తిగా అయితే ఈ వీడియోలో చెప్తాను. దీంతో పాటుగా ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో మనకు ఈ తల్లికి వందనం పథకం నిధులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే నడుస్తూ ఉందన్నమాట. సో అది రియలా ఫేకా అంటే నిజమా అబద్ధమా అనే విషయం గురించి కూడా ఇప్పుడైతే మీకు ఈ వీడియోలో చెప్పేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియోని యూట్యూబ్ రికమెండ్ అయితే చేస్తుంది. మీకు యూజ్ఫుల్ అయ్యే కంటెంట్నే మన ఛానల్ నుంచి అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ కూడా షేర్ చేయండి నలుగురికి. సో ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వెళ్ళొద్దు. చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వెళ్ళిపోతున్నారు. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, మీకు యూజ్ అయ్యే కంటెంట్ ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఒకసారి వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ అయితే చేయండి, మీకు యూజ్ఫుల్ అయ్యే కంటెంట్ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే మొట్టమొదటిగా వచ్చి మీకు ఈ ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే చెప్పాలండి. సో ప్రజెంట్లో మనకు ఒక ఫాల్స్ న్యూస్ అయితే సోషల్ మీడియాలో రన్ అవుతుంది అనమాట ప్రజెంట్. అదేంటో ఇప్పుడు చెప్తాను. అది కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి. సో తల్లికి వందనం డబ్బులను ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందని సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారాన్ని నమ్మవద్దని ప్రభుత్వము ట్వీట్ అయితే చేసి చెప్పింది అనమాట. ఒకరు జమ చేసినటువంటి ఒకసారి జమ చేసినటువంటి ఈ యొక్క సొమ్మును వెనక్కి తీసుకునేదంటూ లేదు అని చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఆందోళన చెందవద్దని ప్రభుత్వము అప్డేట్ అయితే చెప్పిందనమాట. కాగా ఖాతాల్లోని డబ్బులను వారం పది రోజుల వరకు విత్డ్రా చేసుకుంటే చేయకుంటే ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందని ఒక వ్యక్తి మాట్లాడినటువంటి వీడియో అయితే వైరల్ అవుతూ ఉందన్నమాట ప్రజెంట్ ఈ సోషల్ మీడియాలో. అంటే ఒక వ్యక్తి ఏం చెప్పాడంటే ఒక వీడియో చేసి అయితే పెట్టేశాడనమాట సోషల్ మీడియాలో. వారం పది రోజుల వరకు మీకు పడినటువంటి డబ్బులు విత్డ్రా చేసుకున్నట్లయితే ఆ డబ్బులు గవర్నమెంట్ మళ్ళీ వెనక్కి తీసుకునేస్తుందని ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో అయితే పెట్టేశారనమాట. సో ఇప్పుడు ప్రభుత్వం దాని మీద తాజాగా స్పందించింది. ఏమని, ఈ విధంగా అప్లోడ్ చేసినటువంటి న్యూస్ ఫాల్స్ న్యూస్, ఎవరు కూడా నమ్మొద్దు. ఒక్కసారి మీకు జమ చేసినటువంటి అమౌంట్ను తిరిగి తీసుకునేదైతే లేదు, అటువంటి అవకాశమే లేదు, మీరు ఎవరు కూడా నమ్మొద్దని కరాఖండిగా అయితే చెప్పడం జరిగింది. ఓకేనా? ఇటువంటి న్యూస్లు ఎవరైనా చూసి ఇది నిజమేనైతే అనుకోవద్దండి, ఇది ఫాల్స్ న్యూస్. ఓకేనా? ప్రభుత్వం ఒకసారి జమ చేసినటువంటి నిధులను తీసుకోవడం అయితే కుదరదనమాట. ఇక మెయిన్ టాపిక్లోకి అయితే వచ్చేద్దాం మనం. సో చాలామంది కూడా ఈ యొక్క ఎన్బిఎం పోర్టల్లో స్టేటస్ చెక్ చేసుకునేటప్పుడు, సో ఇది ఎన్బిఎం పోర్టల్ అనమాట. సో ఈ యొక్క ఎన్బిఎం పోర్టల్లో మీరు స్టేటస్ అయితే చెక్ చేసుకున్నప్పుడు చాలామంది కూడా పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అయితే చూపించిందని ఇంకా కూడా చాలామంది కామెంట్స్లో పడు పెడుతూ ఉన్నారు. ఎందుకంటే మనకు ఈ సెకండ్ ఫేజ్ నిధులు జమ చేసిన ఆ రోజు ఒక్కరోజు మాత్రమే కేవలం ఒక నలభై శాతం వరకు బ్యాంకు ఖాతాలకు జమ అయ్యాయి. ఇక్కడ రిమైనింగ్ వాళ్ళకైతే బ్యాంక్ ఖాతాలకు జమ కాలేదు. దాని తర్వాత నుంచి చాలా మందికి కూడా payment hold by department, payment hold by department, కొంతమందికి వచ్చేసి అండర్ ప్రాసెసింగ్ ఈ విధంగా అయితే చూపిస్తూ ఉన్నాయి. కొంతమందికి వచ్చి మీ రికార్డులు అనేటువంటిది ఈ డేటాబేస్లో చేర్చబడలేదు అని చెప్పడం కూడా ఉండిందనమాట. ఈ విధంగా చాలామంది కూడా స్టేటస్లలో చూపిస్తూ వచ్చాయి. అందువల్ల వీళ్ళకైతే నగదు అనేటువంటిది అయితే జమ కాలేదు, ఇంకా కూడా జమ చేయలేదన్నమాట. కొంతమంది అర్హులైనా సరే అనర్హుల జాబితాలో కూడా ఉన్నారనమాట. ఇటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. ఇక మాకు డబ్బులు అనేటువంటిది రిలీజ్ చేయరు, మాకైతే నమ్మకం లేదు అని వాళ్ళందరూ కూడా చాలా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ విలేజ్లోనే తీసుకోండి, ఒకరికి జమ చేసి ఒకరికి జమ చేయకపోతే సో వాళ్ళు చాలా కూడా బాధపడుతూ ఉంటారు కదా. సో మనం మనందరం కూడా మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు. సో ప్రభుత్వము అందరికీ కూడా పేద విద్యార్థులకు చదువుకోవడానికి ఈ యొక్క సహాయం అయితే అందించింది. బట్ అది వచ్చేసి ఒకరికి అందకుండా ఇంకొకరికి అందితే సో ఆ ఫ్యామిలీ వచ్చేసి కొంచెం ఆందోళన అయితే చెందుతుంది కదా, డబ్బులు అనేటువంటిది పడకపోయినట్లయితే. ఈ విధంగా చాలామంది కూడా చాలా బాధ అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. బట్ ప్రభుత్వం అయితే ఈ యొక్క నిధులను తిరిగి మళ్ళా ఓకేనా మీ ఖాతాలకు జమ చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేదా అది చెప్తాను. మీరు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునేటప్పుడు ఇదివరకు మీ మదర్ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి చెక్ చేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు అలా కాదు. ఈ ఎన్బిఎం పోర్టల్ స్టేటస్ చెక్ చేసుకునేటప్పుడు విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఆ విధంగా ట్రై చేయండి, ఇన్ కేస్ ఏమన్నా చేంజెస్ వస్తాయో లేదో. ఒకవేళ ఎలిజిబుల్ అయినా ఇన్ఎలిజిబుల్ ఉన్నట్లయితే గతంలో, ఇప్పుడు ఒకసారి మీ విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్తో ఎంటర్ చేసి ట్రై చేయండి. అది కూడా ఎస్సీ క్యాండిడేట్స్కి వచ్చేసి డైరెక్ట్గా విద్యార్థి యొక్క బ్యాంక్ అకౌంట్లోకే జమ చేస్తారు కాబట్టి విద్యార్థి యొక్క బ్యాంక్ అకౌంట్ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి చెక్ చేయండి ఒకసారి, అప్పుడు ఏం చూపిస్తుందో కూడా తెలియచేయండి కామెంట్లో. ఇక నా అభిప్రాయం ప్రకారం అయితే చెప్తాను, ఈ యొక్క డబ్బులను తిరిగి మళ్ళా జమ చేస్తారా లేదా అసలు. సో మనకు ఈ డబ్బులను జమ చేయాలి అంటే గతంలో పెట్టారు కదా ఫిర్యాదులు పెట్టుకోమని ఒక రూల్, ఆ రూలే తీసుకురావాలి ఇప్పుడు.
బట్ ఖచ్చితంగా అయితే జమ చేస్తారు. అది ఏ విధానంలో జమ చేస్తారనే విషయం మీద క్లారిటీ అయితే లేదు. చాలామందికి కూడా పడలేదన్నమాట ఇంకా కూడా ఈ సెకండ్ ఫేజ్ నిధులు. ఫస్ట్ ఫేజ్లో పడినటువంటి వాళ్ళని సెకండ్ ఫేజ్లో ఫిర్యాదు పెట్టుకోమన్నారు. సెకండ్ ఫేజ్కి ఫిర్యాదులు పెట్టుకున్నప్పటికీ కూడా చాలామందికి పడలేదు. కొంతమంది వచ్చేసి మేము ఫిర్యాదులు పెట్టుకున్నాము, మాకు ఫస్ట్ ఫేజ్లో పడలేదు, బట్ ఇప్పుడు పడుతుందా పడదా అని కూడా అడుగుతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా ఫిర్యాదులు పెట్టుకున్నా సరే పెట్టుకోకపోయినా సరే వాళ్ళకి నగదు అనేటువంటిది అయితే కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి సంబంధించి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఇంకా జమ కాలేదన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా చాలామంది కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా అయితే మీకు జమ చేస్తారు. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఖచ్చితంగా ఏదో ఒక సొల్యూషన్ అయితే తీసుకువస్తారు. ఏదో ఒక వేలో మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు తిరిగి మరలా డబ్బులు అనేటువంటిది జమ చేయడానికి అయితే ప్రయత్నిస్తారు. సో వీళ్ళు పేమెంట్ మొత్తం బ్యాంక్స్కి అయితే పంపించేశారండి. బ్యాంక్స్ నుంచి మీ బ్యాంక్ అకౌంట్కి జమ కాలేదు, అక్కడ హోల్డ్ అప్ ఉంది అనమాట పేమెంట్. ఓకేనా? సో కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా ఛానల్ నుంచి అయితే నేను మీకోసం అయితే అందజేస్తూ ఉంటాను ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి. ఇక ఈ యొక్క పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని ఎందుకు చూపిస్తుందంటే, సో మనకు ఫ్రీ సీట్స్ అయితే అలాట్ చేస్తుంటారు ప్రభుత్వం నుంచి ప్రైవేట్ కాలేజెస్లో. ఫ్రీ సీట్స్ అలాట్ చేసినటువంటి వాళ్ళకు అసలు పడదు. బట్ చాలామంది ఏం చెప్తున్నారంటే మాకు ఫ్రీ సీట్ అయితే వచ్చింది, బట్ మేమైతే ఆ ఫ్రీ సీట్లో జాయిన్ చేయించలేదు, నార్మల్గా ఇప్పుడు బయట ప్రైవేట్ కాలేజెస్కి అయితే పంపిస్తున్నాము, ఫ్రీ సీట్ ద్వారా అయితే జాయిన్ అవ్వలేదని కొంతమంది అయితే అంటున్నారు. అటువంటి వాళ్ళకైతే ఇన్ కేస్ ఇంకొక ఛాన్స్ ఉన్నట్లయితే పడుతుంది. సో మీరు ఫ్రీ సీట్ కింద జాయిన్ చేయించేసి అక్కడ మీ విద్యార్థి చదువుతూ ఉన్నట్లయితే అటువంటి వాళ్ళకైతే రాదనమాట ఈ తల్లికి వందనం పథకం కింద నిధులు. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వము ఆ కాలేజెస్కి డబ్బులు అయితే పే చేస్తూ ఉంటారనమాట ఫీజు. సో దీన్ని దాంట్లో యాడ్ చేసుకొని వాళ్ళకైతే ఇచ్చేస్తారనమాట. అందుకని మీకైతే తిరిగి వేసేదానికి అవకాశం అయితే ఉండదు. ఎవరికే ఎవరికి ఎవరైతే ఇన్ కేస్ మాకు రాంగ్గా ప్రింట్ అయ్యి మాకు పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ వచ్చింది, మేము ఎక్కడ కూడా ప్రభుత్వం చూపించినటువంటి ప్రైవేట్ కాలేజీల్లో ఫ్రీ సీట్ కాలేజెస్లో ఎక్కడ కూడా చదవట్లేదు అనుకుంటే అటువంటి వాళ్ళకైతే ఇంకొక ఛాన్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కూడా జమ అవుతుంది. బట్ నేను ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను ఛానల్ నుంచి. ఒకసారి మీ యొక్క విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి స్టేటస్ చెక్ చేసుకున్నాక అక్కడ ఏం చూపిస్తుందో కామెంట్లో పెట్టి తెలియచేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే ఛానల్ నుంచి అప్పటికప్పుడైతే ఇన్ఫామ్ చేస్తూ ఉంటాను. కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసండి. Thanks for watching this one.